సింపుల్ డిజైన్ అనేది ఈ డిజైన్ ఎలా వచ్చిందని చెప్పి అడగడం వల్ల ఈ డిజైన్ అనేది వేస్తున్నాను. ఈ రింగ్ అనేది చూడండి జాగ్రత్తగా, ఈ రింగ్ అనేది జర్కన్ అనమాట. జర్కన్ రింగ్ అనేది ఇలా మధ్యలో వేసి ఇలా చక్కగా అటాచ్ చేసేయండి. ఏదైతే ఒక్క దారం సూది అనేది యూజ్ చేయండి. ఒక్క దారం అనేది మేము అందజేసే సూదుల్లో, ముంబై సూదుల్లో ఇది ఒక్క దారం సూది అనేది యూజ్ చేస్తే ఈజీగా వర్క్ అనేది అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే చూడండి చాలా జాగ్రత్తగా ఇక్కడ ఏంటంటే ఒక చమ్కీ అనేది తీసుకోండి. తీసుకుని ఇక్కడ షుగర్ బీట్స్ అనేవి తీసుకోండి. తీసుకుని 4 4 అనేది వేయండి, చాలా బాగుండిద్ది. 4 ఎందుకు సజెస్ట్ చేస్తున్నా అంటే ఈ ఫ్లవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. నేను నార్మల్గా ఏదైతే ఒక ప్రింట్ అనేది గీసాను అనమాట. మీరు ఏం చేయాలి, ఇలా అనేది డైరెక్ట్గా అటు రెండు ఇటు రెండు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పక్కకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇంకోటి అనేది తీయండి. తీసిన తర్వాత ఇలా అనేది నాలుగోది మళ్ళీ ఇలా వేయండి. వేసిన తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ అనేది ఆటోమేటిక్లీ దీని మధ్యలోకి ఒకటి అనేది తీయండి. ఇది చాలా అందంగా వస్తుంది ఫ్లవర్ అనేది. ఈ ట్రిక్ గుర్తుపెట్టుకోండి my dear friends. ఈ ట్రిక్ అనేది మీరు ఎల్లప్పుడూ యూజ్ చేయాల్సింది. మళ్ళీ దీనికి సెంటర్లో అనేది ఒకటి తీయండి. ఇలా ఇలా తీసినప్పుడు చక్కగా ఈ 4 అనేది ఇక్కడ కూడా వేసుకోండి. వేసుకున్నప్పుడు దీని మధ్య మధ్యలో అనేది ఖచ్చితంగా ఒక్కొక్క ఇది అనేది టాకా అనేది తీయండి. చూడండి ఇక్కడ జాగ్రత్తగా ఇలా అనేది 4 4 అనేది చక్కగా ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఈతో ఈ ఒక కుట్టు అనేది మీరు కంప్లీట్గా ఏదైతే ముడి అనేది వేయవద్దు దయచేసి, అలాగే మీరు వెళ్ళిపోతూ ఉండండి. చూసారా, ఇలా వెళ్ళినప్పుడు చక్కగా మళ్ళీ ఇలా వెళ్ళినప్పుడు ఎక్కడైతే మళ్ళీ మిగిలి ఉందో చూసారా, ఆ పక్క అనేది మిగిలి ఉంది. ఇలా వెళ్ళిపోయి జాగ్రత్తగా ఇక్కడ అనేది ఇంకోటి తీయండి ఫ్లవర్ అనేది. ఈ ఖచ్చితంగా ఇలా 4 అనేది తీసుకోండి. 4 అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా. ఈ ఫ్లవర్ అనేది కరెక్ట్గా నిబంధన ప్రకారంగా ఒక ఫినిషింగ్ అనేది మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. వచ్చినప్పుడు మీరు చక్కగా ముడి అనేది వేసేయండి. నార్మల్గా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది కరెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. మీరు ముందు ఇటు వేసుకోవాలి, ఇటు వేసుకోవాలి, దీని మధ్య మధ్యలో వేసుకోవాలి. ఈ ట్రిక్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అనమాట my dear friends. ఓకేనా. ఇప్పుడు ఫ్లవర్ అనేది డియర్ ఫ్రెండ్స్ ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఒకటి అనేది చైన్ అనేది ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్ళినప్పుడు సేమ్ అనేది ఈ చివర్లో వచ్చినప్పుడు ఒకటి అనేది ఇలా చమ్కీ అనేది వదిలేసి డబల్ అనేది వెళ్ళిపోవాలి దాని పక్కన నుంచి. ఓకేనా. సేమ్ అనేది ఆ ఫోటోలో కూడా అలాగే ఉంది చూసారు కదా. ఇలా అనేది వెళ్ళి పెంచుకుంటూ వెళ్ళాలి. ఓకేనా. ఇప్పుడు నేను చూపిస్తాను రెగ్యులర్గా చూడండి. చూడండి my dear friends, ఖచ్చితంగా మీకు హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి కావాలి. ఖచ్చితంగా 20 రోజుల్లో వర్క్ అనేది వచ్చేటట్లుగా ఆ సూదుల యొక్క లక్షణం అనేది అలా ఉంటుంది. హై క్వాలిటీ, దాన్ని మించిన క్వాలిటీ సూదులు అనేవి మార్కెట్లో లేవు. ఈ సూదులు కావాలంటే ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న 8099158300కి WhatsApp SMS చేయండి. దాంతోపాటు చూడండి my dear friends, ఇది ఖచ్చితంగా ఇక్కడతో మీరు ఇక్కడ అనేది చూసారా ఎండ్ అనేది చేసేయాలి. దీని లోపల అనేది కొంచెం ఎండ్ అనేది చేసాం. మళ్ళీ చూడండి ఇక్కడ దగ్గరగా మళ్ళీ ఆకు అనేది తీసుకుంటాను. ఆకు అనేది సెంటర్ నుంచి ఇలా తీసుకుని ఇది డైరెక్ట్గా లోడింగ్ అనేది ఉంది. లోడింగ్ అంటే ఏంటి, అక్కడ చూశారు కదా మీరు, డైరెక్ట్గా ఉంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా దీనికి హైట్ అనేది ఇవ్వలేదు, హైట్ అనేది వర్క్ అనేది ఇవ్వలేదు. దేంట్లో ఈ ఏదైతే ఈ వర్క్ చూసారా, ఈ వర్క్లో హైట్ అనేది రాలా, డైరెక్ట్ అనేది వచ్చింది. డైరెక్ట్గా దాంట్లో చూడండి ఎలా అయితే అతుక్కుపోయింది ఆ లోడింగ్ అనేది, అదే లోడింగ్ అనేది మీరు ఇక్కడ వేయాలి. మీరు ఎంత నైస్గా వేస్తారో మీ ఫినిషింగ్ చేతిలో బట్టి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ అనేది వేసాం. వేసేసిన తర్వాత ఇక్కడ అనేది నేను ముడి అనేది వేసాను. నార్మల్గా మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి my dear friend, జాగ్రత్తగా ఇక్కడ ఏంటంటే ఇలా అనేది వెళ్ళినప్పుడు 1 2 అనేది సేమ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిపోండి. లోడింగ్ అనేది ఆనిచ్చి ఉంది దాంట్లో. అలాగే మీరు ఈ ప్రాసెస్ అనేది ఈజీగా ఫాలో అయిపోండి. చూడండి my dear friend, జాగ్రత్తగా చూడండి. ఈ ప్రాసెస్ అనేది ఇలా ఫాలో అయిపోండి చక్కగా. ఇక్కడ బ్లూ ఎందుకు వేస్తున్నాను, అక్కడ వేరే కలర్ మీద టమాటా కలర్ లాంటిది ఒక రెడ్ కలర్ దాని మీద ఇవి సిల్వరు గోల్డ్ వచ్చాయన్నమాట. ఇక్కడ వైట్ ఉంది కాబట్టి సిల్వర్ వేయలేము, అందువల్ల నేను ఖచ్చితంగా ఇక్కడ మీకు వేరే కలర్ అనేది యూజ్ చేయాల్సి వచ్చింది. ఓకేనా? ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ సిచ్యువేషన్ అనేది అర్థమైపోయింది కదా my dear friends. ఇప్పుడు నెక్స్ట్ టైం చూపిస్తాను చూడండి. చూడండి my dear friends, ఏంటంటే ప్రతి ట్రిక్ కూడా మీకు తెలియపరచాలని చెప్పి స్పష్టంగా ఈ వీడియో కూడా ఎందుకు చేయడానికి కారణం ఏంటంటే ప్రతిదీ మీకు తెలియాలి క్షుణ్ణంగా. విషయం కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే వీడియో అనేది ఖచ్చితంగా ఈ లైక్ అనేది చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది చూడండి ఈజీగా సింపుల్ లోడింగ్ అనమాట. చూసారా, అక్కడికక్కడే లోడింగ్ అనేది వేయాలి. అటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత మీరు ఎక్కడైనా ఇక్కడైనా ముడి వేసేయచ్చు, కాదు మేము వెనక్కి వెళ్ళి ఇక్కడ వేసుకుంటామన్నా కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు చూడండి జాగ్రత్తగా ఇక్కడ ఏంటంటే వేరే కలర్తో అవుట్లైన్ ఉంది, అది గమనించండి బాగా జాగ్రత్తగా. ఆ వేరే కలర్ అనేది అవుట్లైన్ అనేది చక్కగా నైస్గా వేసేయండి. ఈ షేప్ చూసారా, ఈ షేప్ అనేది ట్రిక్ అనేది జాగ్రత్తగా ఇలా చూసుకుని
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మీరు షేపులు అనేవి సరిగ్గా తిప్పడం అనేది చేయండి. ఈ షేపులే ఈ వర్క్కి మెయిన్ అనేది అట్రాక్షన్ అనమాట. ఓకేనా?
చక్కగా మీరు ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది జాగ్రత్తగా హ్యాండ్ అనేది లూజ్ హ్యాండ్తో వేస్తే చాలా మంచి లుక్ అనేది వస్తుంది వర్క్లో. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ షేపులు అనేది కూడా జాగ్రత్తగా మీరు వేసుకోండి, చాలా చాలా అందంగా ఉంటుంది ఈ వర్క్ అనేది. అక్కడ ఫోటోలో ఉన్నది వేరు, ఇక్కడ మీరు కరెక్ట్గా చేస్తే దాన్ని బీట్ చేయవచ్చు, అంటే దానికన్నా ఫినిషింగ్ అనేది ఎక్కువ ఫినిషింగ్ అనేది వర్క్ చేయవచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. ఆ ఫినిషింగ్ రావాలంటే మీకు హ్యాండ్లో అనేది ఒక లూజ్ అనేది ఫినిషింగ్ అనేది రావాలి ఖచ్చితంగా. వచ్చినప్పుడే ఆ వర్క్ అనేది ఈజీగా మీకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూశారు కదా, ఇలా అనేది వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ ముడి అనేది ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను.
చూడండి, ఫైనల్గా ఏంటంటే ఇక్కడ ఒక ఫైనల్ అనేది ఉంది వర్క్లో. ఈ ఫైనల్ ఏంటంటే చూడండి జాగ్రత్తగా, ఇక్కడ అనేది ఇలా వేసినప్పుడు లోంగా నాట్స్ అనేవి ఉన్నాయి. మీరు వేరే కలర్ అనేది తీసుకోండి, మంచి కలర్ అనేది కనిపించే కలర్ అనేది ఒక మంచి కలర్ అనేది తీసుకోండి. నేను నార్మల్గా ఈ కలర్ అనేది తీసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి my dear friends. ఇలా లోంగా నాట్స్ అనేవి ఇలా చక్కగా వేసేయండి. ఈ లోంగా నాట్సే అనమాట మీకు వర్క్ అనేది ఒక నైస్ అనేది ఒక కాస్ట్లీ లుక్ అనేది తీసుకొస్తాయి అన్నమాట ఈ లోంగా నాట్స్ అనేవి. ఇవి జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ ఇలా చూసుకుని ఇలా అనేది వేసేసుకోండి. ఓకేనా, ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది my dear friends. చూడండి, అక్కడక్కడ మూడు మూడు పూసలు కలిపి కుట్టేసి ఉన్నాయి డాట్స్ అనేవి, అవి మీరు కుట్టేయండి నార్మల్గా. ఓకే my dear friends, ఇక నెక్స్ట్
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వీడియో అనేది కంప్లీట్ అయింది. మనకి అపర్ణ గారి కోరిక మేరకు మనం ఈ సింపుల్ డిజైన్ అనేది ఎలా వచ్చిందనేది చూపించడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అనే కాదండి, మగ్గం వర్క్లో ఏ డిజైన్ అయినా ఎంత పెద్ద వర్క్ అయినా మీరు అవలేలగా చూడంగానే కుట్టగలగాలి అంటే మనం రూపొందించినటువంటి కోర్స్ తీసుకోవడం ద్వారా మీకు సూది పట్టుకోవడం దగ్గర నుంచి, అంటే మీకు అసలు వర్క్ అనేది ఏమీ రాకపోయినా మీకు సూది పట్టుకోవడం దగ్గర నుంచి చాలా వివరంగా మీకు వర్క్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఈ మగ్గం వర్క్లో మీకు మగ్గం వర్క్లో వచ్చేటువంటి ప్రతి డౌట్ కూడా మీకు చాలా క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా చాలా వివరంగా మగ్గం వర్క్లో ఉన్నటువంటి సీక్రెట్స్ మరియు ట్రిక్స్తో సహా మీకు చాలా చాలా వివరంగా మీకు వర్క్ అనేది చెప్పడం జరుగుతుంది. ఈ కోర్సు గురించి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇక వివరాలకు వెళ్దాం. Thank you. Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.